ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 42వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 35వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని మారీచుడు బంగారు లేడి రూపము ధరించి రాముని ఆశ్రమమునకు వెళ్ళుట అనే కథగా విందాం. మారీచుడు ఈ విధంగా హితం ఉపదేశించి పిమ్మట రావణునికి భయపడుతూ దీనుడై వెళ్దాం పద అని అతనితో పలికాడు. శరములు, ధనుస్సు, ఖడ్గము ధరించిన ఆ రాముడు మరల నన్ను చూసి నన్ను చంపడానికై ఆయుధం ఎత్తినాడా? ఇంకా నేను మరణించినట్లే. రాముని విషయంలో పరాక్రమం చూపించడానికి సాహసించిన వాడు ప్రాణములతో తిరిగి వచ్చుట కల్ల. యముని దండంచే కొట్టబడి నేనెప్పుడూ చనిపోయాను. ఇప్పుడు నీ ఎదుట ఉన్నది నా బొమ్మ మాత్రమే. నీవు ఈ విధంగా దురాత్ముడవై ఉన్నప్పుడు నేనేం చేయగలను? ఇదిగో నేను వెళ్తున్నాను, నీకు క్షేమమగుగాక. ఆ రావణుడు ఆ మాట విని చాలా సంతోషించి మారీచుణ్ణి గాఢంగా కౌగిలించుకుని ఈ విధంగా పలికాడు. నీవు నా కోరిక ప్రకారం ప్రవర్తించడం చేత ఇప్పుడు నీ మాటలు దర్పంతో కూడి ఉన్నాయి. ఇప్పుడు నీవు నిజమైన మారీచుడువు. ఇంతకు ముందు నీవు మారీచుని వలె ప్రవర్తించలేదు. పిశాచముల ముఖముల వంటి ముఖములు గల గాడిదలు కొట్టిన రత్నాలంకృతమైన ఈ రథాన్ని నాతో కూడా శీఘ్రంగా ఎక్కు. సీతను లోపపెట్టిన తరువాత నీవు నీ ఇష్టం వచ్చినట్లు వెళ్ళవచ్చు. అప్పుడు శూన్యంగా ఉన్న ఆ ఆశ్రమం నుంచి నేను సీతను బలాత్కారంగా తీసుకుని వస్తాను అని పలికాడు. పిమ్మట ఆ రావణ మారీచులు విమానం వలె ఉన్న ఆ రథాన్ని ఎక్కి ఆ ఆశ్రమం నుండి బయలుదేరి శీఘ్రమంగా వెళ్ళారు. మార్గ మధ్యమునందు పట్టణములు, అరణ్యములు, పర్వతములు, సమస్తమైన నదులు, రాష్ట్రములు, నగరములు చూస్తూ వెళ్ళారు. వారు దండకారణ్యానికి దాని యందున్న రాముని ఆశ్రమాన్ని చూశారు. రావణుడు బంగారు అలంకారములు గల ఆ రథము నుండి దిగి మారీచుని చెయ్యి పట్టుకుని అతనితో ఈ విధంగా పలికాడు. మిత్రుడా, ఇదిగో చుట్టూ అరటిచెట్లు ఉన్న రాముని ఆశ్రమం కనబడుతోంది. మనం వచ్చిన పని శీఘ్రంగా చెయ్యి అని పలికాడు. అప్పుడు ఆ రాక్షసుడైన మారీచుడు మృగరూపం ధరించి రాముని ఆశ్రమ ద్వారమునందు సంచరించాడు. అతడు చూడడానికి ఆశ్చర్యకరంగా ఉన్న గొప్పదైన మృగరూపాన్ని ధరించాడు. దాని కొమ్ముల చివరి భాగములు శ్రేష్టములైన మణుల వలె ఉన్నాయి. ముఖం కొంత భాగం తెల్లగాను కొంత భాగం నల్లగాను ఉన్నది. దాని ముఖం ఒక చోట ఎర్రని పద్మము వలె, మరొక చోట నల్ల కలువ వలె ఉన్నది. చెవులు ఇంద్రనీలముల వలె నల్ల కలువల వలె ఉన్నాయి. మెడ కొంచెం ఎత్తుగాను క్రింది పెదవి ఇంద్రనీల దళము వలెను ఉన్నది. దాని ఉదరము మల్లె పువ్వు వలె, చంద్రుని వలె వజ్రము వలె ప్రకాశిస్తున్నది. దాని పార్శ్వములు ఇప్ప పువ్వు రంగులోనూ కొంత దేహము పద్మకింజల్కముల రంగులోనూ ఉన్నాయి. డెక్కలు వైఢూర్య మాణిక్యముల వలె ఉన్నాయి. పిక్కలు సన్నంగా ఉన్నాయి. ఈ విధంగా ఆ మృగము చక్కగా కూర్చిన అవయవములతో కుది మట్టంగా ఉన్నది. దాని తోక ఇంద్రాయుధంతో సమానమైన వర్ణంతో పైకి లేచి ఉన్నది. అనేక విధములైన రత్నములతో మనోహరంగా ఉన్నది. దాని రంగు మెరుస్తున్నది. ఆ మారీచుడు క్షణకాలంలో చాలా అందమైన మృగంగా మారి ఆ వనమును, రమ్యమైన రాముని ఆశ్రమమును ప్రకాశింపచేశాడు. ఆ రాక్షసుడు అనేక విధములైన ధాతువుల రంగుల వంటి రంగుల చేత చిత్రింపబడిన మనోహరము చూడ ఇంపైనది అయిన రూపం ధరించి సీతను లోపపెట్టుటకై ఇటు అటు తిరుగుతూ ఆ ప్రదేశం నుండి చుట్టుపక్కల ఉన్న పచ్చిక బేళ్ల వైపు వెళ్ళుచుండెను. వెండి వలె తెల్లగా ఉన్న వందల కొలది చుక్కలతో చిత్రవర్ణంతో చూసేవారికి ఆనందం కలిగిస్తూ ఆ మృగం చెట్ల చిగుళ్ళు విరిచి తింటున్నది. ఆ మృగం అరటి తోపులలోనికి వెళ్ళి కర్ణికార వృక్షములకు అటు ఇటు నడుస్తూ సీత దృష్టి తనపై పడు ప్రాంతానికి వెళ్ళింది. పద్మము వలె ఆశ్చర్యకరమైన పృష్ఠభాగం గల ఆ మృగము రాముని ఆశ్రమ ప్రాంతమునందే సంచరిస్తున్నది. క్షణకాలం ఆశ్రమము నుండి బయటికి వెళ్ళి మళ్ళీ అంతలోనే ఆశ్రమంలో ప్రవేశిస్తున్నది. ఆ మాయిలేడి కొంతసేపు ఆడుకొని ఒక్కచోట నేల మీద కూర్చున్నది. ఆశ్రమ ద్వారం వద్దకు వచ్చి మరల లేళ్ల గుంపు వైపు పరిగెడుతున్నది. సీత తనను చూడాలి అని కోరుకుంటూ లేళ్ల గుంపులు వెంబడింపగా తిరిగి వెనక్కు వస్తూ ఉన్నది. హఠాత్తుగా ఎగిరి గంతులు వేసి అందంగానూ గుండ్రంగానూ తిరుగుచున్నది. మృగములను చంపుటయందు ఆసక్తి కలవాడైనను ఆ రాక్షసుడు వాటిని స్పృశించకుండా తన స్వరూపమును కప్పి పుచ్చుకొనుటకు వాటిని భక్షించలేదు. అదే సమయంలో సీత పుష్పాలను కోయడానికై చెట్ల వైపు వెళ్ళింది. మత్తు కలిగించే నేత్రాలు, అందమైన ముఖము గల ఆ సీత కర్ణికార వృక్షముల నుంచి, అశోక వృక్షముల నుంచి, చూత వృక్షముల నుంచి పుష్పములు కోస్తూ సంచరించింది. రత్నవికారము ముత్యములతోనూ మణులతోనూ అలంకరించినట్లున్న విచిత్రమైన అవయవములు కలది అయిన ఆ మృగాన్ని సీత చూసింది. వెండి వలె ధాతువుల వలె ఉన్న రోమములు గల ఆ మృగమును సీత ఆశ్చర్యం చేత వికసించిన నేత్రములతో స్నేహపూర్వకంగా చూసింది. ఆ మాయా మృగం కూడా రాముని భార్య అయిన సీతను చూస్తూ ఆ వనమున ప్రకాశింపచేయునట్లు మరల చిత్ర విచిత్ర గతులతో సంచరించింది. పూర్వమెన్నడూ చూడని అనేక రత్నముల వంటి రంగులు గల ఆ మృగమును చూచి సీత చాలా ఆశ్చర్యం పొందినది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండమునందలి 42వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 35వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని మారీచుడు బంగారు లేడి రూపము ధరించి రాముని ఆశ్రమమునకు వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండమునందలి 43వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 50వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు మాయామృగము కొరకు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.